Welcome to T J News T V. Serilingampally నియోజకవర్గం ఎమ్మెల్యే గాంధీ బి.ఆర్.ఎస్ పార్టీలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా స్పష్టత ఇవ్వాలని కోరిన శేరిలింగంపల్లి నియోజకవర్గం బి.ఆర్.ఎస్ పార్టీ శ్రేణులు. స్పీకర్ నిర్ణయం ప్రకారం శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికేపూడి గాంధీ బి.ఆర్.ఎస్ పార్టీలోనే ఉన్నారు అని తెలపడం పట్ల శేరిలింగంపల్లి నియోజకవర్గంకి చెందిన బి.ఆర్.ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చందానగర్ డివిజన్ విద్యానగర్లోని మాజీ కార్పొరేటర్ బొబ్బా నవతారెడ్డి నివాసంలో ప్రెస్ మీట్ను ఏర్పాటు చేసి అరికేపూడి
అరికెపూడి గాంధీ ఏ గట్టు మీద ఉన్నాడో స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. అరికెపూడి గాంధీ ఎమ్మెల్యే బి.ఆర్.ఎస్ పార్టీలో ఉంటే ఇరవై ఒకటి తేదీ నాడు కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ భవన్లో జరిగే సమావేశానికి బీఆర్ఎస్ కండువా కప్పుకొని సమావేశానికి హాజరు కావాలి. బీఆర్ఎస్ పార్టీ సమావేశానికి మీరు హాజరు కాని ఎడల శేరిలింగంపల్లి ప్రజలు బీఆర్ఎస్ పార్టీలో మీరు ఉన్నారు అని ఎలా నమ్ముతారు? లేని ఎడల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తిరిగి శేరిలింగంపల్లి ప్రజల తీర్పు కోరాలని మేము శేరిలింగంపల్లి బీఆర్ఎస్ పార్టీ నాయకులము, కార్యకర్తలము అందరము ఈ సమావేశంలో ఏర్పాటు చేసి డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సామా వెంకటరెడ్డి, బొబ్బా నవతారెడ్డి, మిద్దెల మల్లారెడ్డి, సంగారెడ్డి, మారబోయిన రవి యాదవ్, అల్లావుద్దీన్ పటేల్, వాలా హరీష్ రావు, శ్రీకాంత్ యాదవ్, కలిదండి రోజా, గోపరాజు శ్రీనివాసరావు, టి సంతోష్ రెడ్డి, సతీష్ రావు, పర్నంది శ్రీకాంత్, శ్రీనివాస్ గౌడ్, సుబ్బరాజు, సలీం, ప్రకాష్, ప్రమోద్, వంశీ, ఆనందారెడ్డి, నరసింహారెడ్డి, మల్లేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
బేషరతుగా లిఖితపూర్వకంగా లెటర్ రాసిండ్రు. కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని విచారణ జరిపించండి అని చెప్పేసి కూడా ఇచ్చారు. కానీ మేము అదే విధంగా చెప్తున్నాం, నీ పక్కన ఉన్న ఎమ్మెల్యే కృష్ణారావు గారు ఈరోజు ఎంతైతే బేషరతుగా నా మీద మీరు ఏం ఎంక్వైరీ చేసుకుంటారో నేను అన్నిటికీ రెడీ అని చెప్పారు కదా, మరి అదే కృష్ణారావు గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు కూడా శేర్లింగంపల్లిలో ఎమ్మెల్యేని నేను survey number three nought seven Shamsiguda భూములు ప్రభుత్వ భూములు నేను కబ్జా చేయలేదు, నా మా ఫ్యామిలీ పేరు మీద లేదు, దానికి విచారణ జరిపించాలి అని చెప్పేసి నీ అంతటా నువ్వే విజిలెన్స్ విచారణ కోరాలే కాంగ్రెస్ గవర్నమెంట్ని అని చెప్పేసి నేను అడుగుతున్నాము. ఎందుకంటే శేర్లింగంపల్లి ప్రజలు ఒక సింబల్ పైన కారు గుర్తు పైన నిన్ను గెలిపించి ఈ రోజు శేర్లింగంపల్లిలో నిన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే దొంగసాటుగా వెళ్ళి నిన్ను నేను దేవుడు కండగా కప్పుకున్నా అని చెప్పేసి అబద్ధం చెప్పి ఈ రోజు స్పీకర్ గారి దగ్గర నేను ప్రతిపక్ష హోదాలోనే ఉన్నా అని చెప్పేసి ప్రతిపక్ష పదవి కూడా ఈ రోజు నువ్వు అనుభవిస్తున్నావు. కాబట్టి శేర్లింగంపల్లి ప్రజలకు నువ్వు సమాధానం చెప్పే అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నావా కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా, అది క్లారిటీ ఇవ్వండి. ఒకవేళ నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ కండవా వేసుకొని మాతో పాటు ప్రజల సంక్షేమం కోసం ప్రజల సమస్యల గురించి నువ్వు పోరాడి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు ఇచ్చిందో, పెన్షన్లు కావచ్చు, స్కూటీలు కావచ్చు, తులం బంగారం కావచ్చు, వీటన్నిటి మీద మా బీఆర్ఎస్ పార్టీ తరఫున నువ్వు పోరాడాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. లేదు నేను అట్లా రాలేను, నీకు దమ్ము ధైర్యం లేకపోతే
బస్సులు వస్తుందా?
ఎదగాలని కోరుకున్నాడు కానీ నువ్వు ఆ పార్టీ మారు, నువ్వు ఈ పార్టీ మారు, ఒక్క మాట కూడా చెప్ప. ఆ రోజు మేము పది మంది మీరు ఎక్కడున్నా బాగుండాలి, క్రమశిక్షణగా ఎదగండి. మీరు ఎన్నిసార్లు గెలిచారు అని అంటే మీ క్రమశిక్షణ నాకు ఎప్పటికప్పుడు తెలుస్తుంది అని కూడా వారు కూడా చెప్పడం జరిగింది. తప్పించి ఈ పార్టీ మారండి, ఇలా చేయండి, అలా చేయండి, డైరెక్షన్ ఇవ్వాలి.
ఇదే క్రమశిక్షణ.
మారాం కదా. ఈ పార్టీలో ఈ పార్టీలో కొత్త స- సభ్యుడు కోరుకున్నాగా, పార్టీ మారాం కదా. ఈ పార్టీలో ఈ పార్టీలో కొత్త స-
ఎందుకని?
అభివృద్ధిని కోరుకున్నాగా, పార్టీ మారాం కదా. ఈ పార్టీలో ఈ పార్టీలో కొత్త స- సభ్యుడు అభివృద్ధిని కోరుకోవాలి తప్పించి పదవులు కోరుకొని పదవుల దగ్గరికి వెళ్ళి ప్రజలకు దూరం కాకూడదు అనేది నా భావం.
ఓకే.
ఇక్కడ కూడా సీనియారిటీ రావాలి.
ఇంతకన్నా క్లియర్ గా ఇంకేం ఆధారాలు?
వచ్చినప్పుడు.